హలో, మనం ఈ వీడియోలో ఎంఎస్సి జియాలజీలో అంటే CPGET MSc geology entrance test రాసిన వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, ఉస్మానియా యూనివర్సిటీ, నిజాం కాలేజ్, కాకతీయ యూనివర్సిటీ వీటిల్లో సీట్స్ రావాలంటే, అంటే యూనివర్సిటీస్లో సీట్ రావాలంటే ఏ కేటగిరీకి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా కేటగిరీ వైజ్ ఎంత ర్యాంక్ వస్తే యూనివర్సిటీస్లో లేదా సబ్ క్యాంపస్లలో సీట్ వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే ఎంఎస్సి జియాలజీకి ఉస్మానియా యూనివర్సిటీలో మనకైతే రెగ్యులర్ ఇంకా సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ రెండు కూడా ఉన్నాయి. అయితే ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్ సీట్లకి తేడా ఏంటి మాకు తెలీదు అని అంటే దానికి సంబంధించిన video కూడా మన ఛానల్లో ఉంది. నేనైతే డిస్క్రిప్షన్లో ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఇచ్చిన. సో అది విషయం. ఇంకా ప్రస్తుతానికి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి జియాలజీలో రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే రెగ్యులర్ సీట్ వస్తుంది అనేది మనం స్క్రీన్ మీద లిస్ట్లో అయితే చూద్దాము. ఇక్కడ చూస్తున్నది ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి జియాలజీలో రెగ్యులర్లో సీట్ వచ్చిన వాళ్ళ లిస్ట్ ఇది. అయితే నేను ఓవరాల్గా ఎంతెంత ర్యాంక్స్ వస్తే ఏ ఏ కేటగిరీకి సీట్స్ వస్తున్నాయి అనేది నేను చెప్తాను. మీరు మీ కేటగిరీకి the highest rank అంటే 2 digit rank, 3 digit rank, ఎక్కువ ర్యాంకు, ఎంత ఎక్కువ ర్యాంక్ ఉంటే సీట్ వచ్చింది, ఎంత తక్కువ ర్యాంక్ అంటే the best rank ఎంత ఉంది అనేది మీరు మీ కేటగిరీ వైజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తే ఫస్ట్ ర్యాంక్ బీసీబీ క్యాండిడేట్, ఇదంతా రెగ్యులర్ లిస్ట్, ఇదంతా కూడా ఫిమేల్ క్యాండిడేట్ ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయింది. 5th rank BCD, 7th rank BCD, 11th rank ST candidate, 15th rank OC candidate, 17th rank BCD candidate male phase 1లో seat allot అయింది. 18th rank BCB candidate female, 20th rank 20వ rank BCD male, 21 rank BCB, 22, 23, 27, 28 female phase 1లో seat allot అయింది. సో ఇట్లా మనకు ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్లో సీట్ రావాలంటే సింగిల్ డిజిట్ ర్యాంక్ వస్తాయి, అంటే ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్, 10th లోపు, 10 లోపు ర్యాంక్స్ వస్తే మనకు సీట్ అనేది ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ అలాట్ అవుతుంది. లేదు 2 డిజిట్ ర్యాంక్స్ వస్తే మనకు ఫస్ట్ ఫేజ్లో అలాట్ అవుతుంది. ఇన్ కేస్ కాస్త మన సోషల్ కేటగిరీ వల్ల సెకండ్ ఫేజ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా చాలామంది అనుకునేది, ఇంకా బయట ఉన్న టాక్ ఏంటి అంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే 100 లోపు ర్యాంక్ వస్తేనే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది అసలు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఈ లిస్ట్లో చూడొచ్చు, 100 అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చాలా కోర్సెస్లో రెగ్యులర్లో సీట్ వచ్చిన వాళ్ళు ఈ లిస్ట్లో మనకు కనిపిస్తూ ఉంటారు. మీరు స్క్రీన్ పైన చెక్ చేసుకోవచ్చు. ఇదైతే ప్రస్తుతం ఎంఎస్సి జియాలజీకి సంబంధించిన video. మీకు ఇంకా ఏ కోర్స్కైనా సంబంధించి video కట్ ఆఫ్ కావాలి అంటే మన ఛానల్లో చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు ఆ కోర్సుకు సంబంధించిన video దొరక్కపోతే వీడియో సెక్షన్లో, వీడియోలో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఫలానా కోర్స్ అని. నేనైతే ఆ వీడియో మళ్ళీ చేసి అప్లోడ్ అయితే చేస్తానన్నమాట. నేను ఇట్లా చెప్తూ ఉంటాను ఓవరాల్గా. మీరు మీ కేటగిరీ వైజ్, సపోజ్ మీకు రేపు ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత మీకు ఒక 150 ర్యాంక్ వచ్చింది అనుకుందాం. బీసీ క్యాండిడేట్ మీరు, ఒక 150 ర్యాంక్ వచ్చింది. సో ఇప్పుడు మీకు ర్యాంక్ వస్తుందా లేదా అని పెద్ద డౌట్ ఉంటుంది. ఈ డౌట్తో మీరు ఏం చేస్తారు, ఏదో ఒక ఛానల్లోకి వెళ్ళి అక్కడ కమెంట్ సెక్షన్లో అడుగుతారు. కానీ మార్క్స్తో చెప్పడం కష్టం, మార్క్స్తో ర్యాంక్ వస్తుందా లేదా అనేది చెప్పడం కష్టం. సో మీరు ఇప్పుడు ఏం చేయండి, 150 ర్యాంక్ మీరు ప్రీవియస్ ఇయర్లో 150 ర్యాంక్కి మీ కోర్స్లో ఎవరికైనా సీట్ వచ్చిందా, వస్తే ఎక్కడ వచ్చింది అనేది మన వీడియోలోకి వచ్చి చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూడండి, 153 rank BCA candidate female phase 1లో సీట్ అలాట్ అయింది. సో ఇప్పుడు దాదాపు మీకు వచ్చిన 150 ర్యాంకు, ఇక్కడ ఉన్న 153 rank same rank, almost similar rank. So నాకు కూడా సీట్ వస్తుంది ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్లో ఏదో ఒక కోర్సులో సీట్ వస్తుంది అన్న క్లారిటీ ఉంటుంది కదా. సో అందుకోసమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇది రెగ్యులర్ గురించి. ఇప్పుడు OUలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తుంది అనేది చూద్దాం. బేసిక్గా సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఎవరికి వస్తాయి అంటే, ఎప్పుడైతే మనకు మనం రాసిన కోర్సులో ఎగ్జామ్లో మన ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉంటే, మన ర్యాంక్ కాస్త ఎక్కువ ర్యాంక్ వస్తే మనకు రెగ్యులర్లో సీట్ వచ్చే ఛాన్స్ లేనప్పుడు మనం వెబ్ ఆప్షన్లో రెగ్యులర్తో పాటు సెల్ఫ్ ఫినాన్స్ కూడా పెట్టుకుంటే అప్పుడు మనకు రెగ్యులర్లో ఛాన్స్ లేదు కదా. సో ఆటోమేటిక్గా మనం రెగ్యులర్ కింద ఇచ్చిన ఆప్షన్ ఏంటి, సెల్ఫ్ ఫినాన్స్. సో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అలాట్ చేస్తారన్నమాట. సో ఇది విషయము. అయితే ఇంకొకటి, చాలామందికి వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి అనే ఒక క్లారిటీ ఉండక 2023లో అంటే మా బ్యాచ్ మేము CPGET రాసినప్పుడు కొంతమంది అయితే వాళ్ళకి మంచి ర్యాంక్ వచ్చినా కూడా వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలో తెలియక, అంటే వాళ్ళకు వచ్చిన ర్యాంక్కి ఏ యూనివర్సిటీని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ సబ్ క్యాంపస్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అని తెలియక మంచి ర్యాంక్ వచ్చినా సరే వాళ్ళు పాపం సీట్లు, యూనివర్సిటీ సీట్స్ అయితే పాపం వాళ్ళు మిస్ అయ్యారు. సరే, ఆ విషయం అట్లా ఉంచితే ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది. ఇప్పుడు మనం నిజాంలో అంటే ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది ఇప్పుడు స్క్రీన్ పైన మీకు కనిపిస్తూ ఉంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. When compared to main campus, అది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, మనం మెయిన్ క్యాంపస్తో కంపేర్ చేసినప్పుడు మనకు సబ్ క్యాంపస్లో సీట్ రావడం కొంత easy when compare to main campus. ఎందుకంటే మెయిన్ క్యాంపస్లో సీట్ రావాలంటే మనకు కాస్త మంచి ర్యాంక్ ఉంటే మెయిన్ క్యాంపస్లో వస్తుంది. సో మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళందరూ మెయిన్ క్యాంపస్కి పెట్టుకున్న తర్వాత మనకు కాస్త ఎక్కువ ర్యాంక్ ఉంటే మెయిన్ క్యాంపస్లో రాకపోవచ్చు. అంతేగాని సీట్ రాకపోవడం అంటూ ఉండదు కదా. మెయిన్ క్యాంపస్ కాకపోతే సబ్ క్యాంపస్ వస్తుంది, సబ్ క్యాంపస్ కాకపోతే గవర్నమెంట్ కాలేజ్ వస్తుంది, గవర్నమెంట్ కాలేజ్ కాకపోతే ప్రైవేట్ కాలేజ్ వస్తుంది. సరే, ఈ విషయం అట్లా ఉంచితే ఇప్పుడు మన స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, ఇది నిజాం కాలేజ్లో రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలి అనే లిస్ట్ ఇది. ఇక్కడ చూడొచ్చు మీరు, 135 rank, 194 rank, BCA BCB candidates వాళ్ళకి ఒకరికి ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంది. సో ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మనకు 100 ఎబో ర్యాంక్ ఉన్నా కూడా యూనివర్సిటీస్లో సబ్ క్యాంపస్లలో సీట్ వస్తుంది.
అదన్నమాట విషయం. ఇప్పుడు నిజాంలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది చూద్దాం. మనకు 100 అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా, అంటే దాదాపు 200 ర్యాంకు, 220 ర్యాంక్ ఉన్నా కూడా మనకైతే నిజాం కాలేజ్లో సెల్ఫ్ ఫినాన్స్లో అయితే సీట్ వస్తుంది అన్న ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది కదా ఇక్కడ లిస్ట్ చూసినాక. సో ఇది నిజాం కాలేజ్లో రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలి, సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనే లిస్ట్ అన్నమాట. మీకు ఒకవేళ క్లారిటీ మిస్ అయితే మళ్ళీ ఒకసారి వీడియోని వెనక్కి వెళ్ళి మీకు మీ కేటగిరీ వైజ్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ ఏంటి ఇదంతా, ఈ ఫీ రియంబర్స్మెంట్ ఇదంతా మాకు తెలియదు, ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది అనుకుంటే మన ఛానల్లో ప్రీవియస్గా వీడియో అప్లోడ్ చేసిన మీరు దాన్ని ఒకసారి రిఫర్ చేయొచ్చు. ఇంకా కాకతీయ యూనివర్సిటీలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలి, కాకతీయ యూనివర్సిటీలో కూడా రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ ఉన్నాయా, ఉంటే ఎంత ర్యాంక్ ఉంటే సీట్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీలో రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది లిస్ట్ చూద్దాము. 37 rank BCB, 61 rank BCE phase 1లో seat allot అయింది, 70 rank BCB, 75 rank ST candidate, 81 rank SC candidate, 85 rank BCD candidate phase 2లో సీట్ అలాట్ అయింది. అయితే మీరు లిస్టు చూస్తూ ఉండండి. నేను ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకునేది ఏంటంటే, ఇన్ కేస్ మీరు ఓసీ క్యాండిడేట్స్ అయ్యి ఉంటే మీకు కాస్త ర్యాంక్ ఎక్కువ ఎక్కువ వచ్చి ఉంటే, అంటే 500, 1000 ర్యాంక్ అట్లా వచ్చి ఉంటే, మీకు గనక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండుంటే, మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మనకు కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా, అంటే ఓసీ క్యాండిడేట్స్కి కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా యూనివర్సిటీస్లో, అది కూడా మనం అనుకున్న యూనివర్సిటీస్లో సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకని ఎప్పుడైతే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటాయో మనకు కాస్త మార్కులు తక్కువ వచ్చి ర్యాంక్ ఎక్కువ వచ్చినా సరే మనం అనుకున్న యూనివర్సిటీస్లో సీట్స్ వస్తాయి. ఇంకా పీహెచ్ కోటాకు కూడా సీట్ వస్తుంది ఈజీగా. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఒకవేళ మీరు ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీరు ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కాకుండా, అంటే ఆంధ్ర వాళ్ళు కాకుండా తెలంగాణ వాళ్ళు కాకుండా అదర్ స్టేట్స్ అయ్యి ఉంటే, అంటే బీహార్, మధ్యప్రదేశ్, అంటే ఇట్లా other than Telugu speaking states ఉంటాయి కదా, అటు ఆంధ్ర వాళ్ళు కాకుండా తెలంగాణ వాళ్ళు కాకుండా, సో వాళ్ళకైతే కాస్త ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా యూనివర్సిటీస్ సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మీరు లిస్టు చూసి ఉంటారు, ఇది కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ లిస్టు. ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ లిస్టు చూద్దాము. అయితే నేను ఆ ర్యాంక్స్ని కూడా ఓవరాల్గా చదవలేకపోతున్నాను, ఎందుకంటే అది మీరు కేటగిరీ వైజ్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. నేను చదివి చెప్పటము, మీరు కేటగిరీ వైజ్ చెక్ చేసుకోవడం, కాస్త వినటము చెక్ చేయటం కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. అందుకని నేను చదవట్లేదు ర్యాంక్స్ని. సో ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్లో మీరు చూడండి, సెల్ఫ్ ఫినాన్స్లో చాలా తక్కువ మందికే సీట్స్ వచ్చినాయి. ఇక్కడ ఓన్లీ 7 to 8 members ఉన్నట్టున్నారు కాకతీయ యూనివర్సిటీలో.
100 అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి, 200 అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి కాకతీయలో సెల్ఫ్ ఫినాన్స్లో MSc జియాలజీలో అయితే సీట్స్ వచ్చినాయి. ఒకసారి చూస్తే ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి వచ్చింది, సెకండ్ ఫేజ్లో కొంతమందికి వచ్చింది, థర్డ్ ఫేజ్లో ఇంకొంతమందికి వచ్చింది. అంతేగాని మనకు 200 అబోవ్ ర్యాంక్ వస్తే సీట్ రాకుండా అయితే ఎవరికి కూడా లేదు. కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ కాకపోతే దాని సబ్ క్యాంపస్లో వస్తుంది, ఆ సబ్ క్యాంపస్లలో కాకపోతే ఇంకో యూనివర్సిటీలో, ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఇంకో సబ్ క్యాంపస్లలో సీట్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ లిస్ట్ని మీరు ఒకసారి మీ కేటగిరీ వైజ్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే, ఏ కోర్సెస్ గురించి అయినా డౌట్ ఉంటే మన కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే చేయండి. అండ్ మీకు ఇంకా సర్టిఫికేట్ గురించి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, ఇట్లాంటి ఏ డౌట్స్ ఉన్నా మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో పెట్టిన ఏ వీడియో ద్వారానైనా మీకు లాభం కలిగిందనుకుంటే, మీకు హెల్ప్ఫుల్ అవుతున్నాయి వీడియోస్, కంటెంట్ యూజ్ అవుతుంది మీకు అని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ ఏం ఆలోచించకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అది కూడా మీకు నచ్చితేనే చేసుకోండి. I don't want compel you. And thanks for watching. Stay tuned to our channel Science Feeds.